ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు డాక్టర్ ఆఫ్ తిరుమల శెట్టి.
అంటే ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని మీకు వయసు అయిపోతుంది, ఇంక మూల కూర్చోండి అన్నట్టు మాట్లాడారు. దానికి ఏం చెప్తారు?
ఈయనకేందంట బాధ, ఈయనకేందంట అసలు ఇబ్బంది ఏందంట నాకు అర్థం కావట్లేదు. ఈయన కూర్చోవచ్చుగా హరే రామ హరే కృష్ణ అనుకుంటా కూర్చోడంట. ఆయన నరకానికి పోతాడంట, ఈయనేందో స్వర్గానికి పోతున్నట్టు. ఆయన హరే రామ హరే కృష్ణ అనుకుంటా కూర్చుంటే ఈయన రాష్ట్రమా రాజ్యమా, మిమ్మల్ని ఇంకా నాశనం చేస్తాను, మిమ్మల్ని ఇంకా పాడు చేస్తాను అనుకుంటా కూర్చుంటాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు? ఎట్ట కూర్చుంటారు? రామకృష్ణతోటి ఈయనకెందుకు, ఈయన ఇది అనుకుంటా కూర్చుంటాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరు ఏమనుకుంటా కూర్చుంటారు? ఇవన్నీ ఆయనకి ఎందుకు? ఆయన మేధస్సుతో ఆయన రాష్ట్రాన్ని బాగు చేస్తున్నాడు. చేయని నీ మేధస్సుతో నువ్వు రాష్ట్రాన్ని సంకనాకిచ్చేసావు కదా, అది చాలదా నీకు? రాష్ట్రాన్ని బస్టు పట్టించావు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయడానికి చూసావు, రాష్ట్ర రైతులు ఉసురు కొట్టుకొని పోయావు. ఇంకా ఏం కావాలని చెప్పేసి రామకృష్ణ జీసస్ మాసెస్ అనుకుంటా కూర్చోమని చెబుతావు చెప్పు. ఏమన్నా ఆలోచన ఉందా ఆయా నీకు? రాముణ్ణి కృష్ణుణ్ణి ఆయన తర్వాత తలుచుకుంటాడు కానీ నువ్వు ఇక్కడ నుంచి అయినా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరైనా మీ పార్టీ నాయకులైనా ఎవరైనా రామకృష్ణ అనుకుంటా కూర్చో, నరకానికి పోతావు, వయసు అయిపోయింది. వయసు అయిపోయిన వాళ్ళ దగ్గరే రాజకీయం నేర్చుకోవాలి, అర్థమైందా? వాళ్ళ దగ్గర ఉన్నంతటి మేధస్సు శక్తి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెలకువలు, వాళ్ళ దగ్గర ఉన్నంతటి తెలివితేటలు నీ దగ్గర లేవు. కనుకనే ముండమోపి రాజ్యాన్ని వేయలేవు నువ్వు. ముండమోపి రాజ్యం, తుగ్లక్ రాజ్యం అంటారు చూడు, అవి వేయలేవు నువ్వు. అటువంటివన్నీ చేసి చేసి విసుగుబుట్టి ప్రజలు చూసి చూసి ఎత్తి పక్కన పడేశారు. ఇది జాలదా? పద్దుగుకులు గెలిచినోడి మీద పడి ఏడ్చే పని తప్పితే ఇంక నీకు ఇంకేం పని లేదా? నువ్వు ఇప్పుడు వెళ్ళవా ఆ ప్రజల్లోకి? ఆ రోజాన్ని తీసుకొని వెళ్తావో, పేరుని నానిని తీసుకొని వెళ్తావో, ఆ వంశీని తీసుకొని వెళ్తావో, లేకపోతే ఇంకొక నాని ఉన్నాడు గుడివాడ నాని, నాని కాదు రౌడీ, గుడివాడ రౌడీ ఆయన ఉన్నాడు, వాళ్ళని తీసుకుని వెళ్తావో వెళ్ళు. అంతేగాని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర జరిగిన తప్పేంటి, నేను ఏ తప్పు చేస్తే నేను ఓడిపోయాను, నేను ఎక్కడ పొరపాటు చేస్తే ఓడిపోయాను అని అది సరిదిద్దుకోవాల్సింది పోయి ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడితే నీ వయసు అయిపోయింది, నువ్వెప్పుడు పోతావు, నువ్వు నరకానికి పోతావు, స్వర్గానికి, ఆయన నరకానికి పోతావు, నువ్వు స్వర్గానికి పోతావా? ఆయనకి స్వర్గానికి ఏమన్నా గోల్డెన్ దారి ఏమన్నా వేసారు ఎవరన్నా? ఆయనకి నరకానికి ముళ్ళునను రాళ్ళు దారులు వేస్తే తప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. రోజా మేడం గారు, మీరు చాలా రాంగ్గా మాట్లాడుతున్నారు. కొంచెం నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. రాజకీయం గురించి మీకు ఎంతవరకు తెలుసో నాకైతే తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారికి మొత్తం తెలుసు. ఆయన రాజకీయం అంత వయసు లేదు మీది, ఆయన రాజకీయ అనుభవం అంత వయసు లేదు. ఆయన 47 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న నాయకుడు. ఆయన అంతా అసలు మీరంతా ఆయన పక్కన పోల్చుకుంటే బచ్చాగాళ్ళు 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 లెక్కనే ఉన్నారు. కానీ పెద్ద తోపుతురును వచ్చారనుకోండి, ఈసారి రేపు పులివెందుల్లో నువ్వు పుట్టి మీరు పెరిగినటువంటి నియోజకవర్గంలో సరిగ్గా వేస్తారు వేటు, వేటు కోసం వెయిటింగ్లో ఉండండి. చేస్తుంది అక్కడ లతారెడ్డి, బీటెక్ రవి గారు అయిన వైఫ్, ఆవిడ చేస్తుంది పోటీ. అక్కడ సిద్ధంగా ఉండండి. ఫస్ట్ అక్కడ ఎవరు గెలుస్తారో గెలిచిన తర్వాత అప్పుడు మాట్లాడదాం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో అయితే సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని మీకు వయసు అయిపోయింది, ఇంకా మూల కూర్చోండి, ఈసారికి ఏదో వచ్చేసారు, నెక్స్ట్ టైంకి మీ పార్టీ ఉండదు, రామకృష్ణ అనుకొని మూల కూర్చోకుండా మీకు ఎందుకు ఈ రాజకీయాలు, ఈ దొంగ రాజకీయాలు చేస్తే నరకానికి వెళ్తారని మాట్లాడారు. సో దాని గురించి ఏం మాట్లాడారు?
మరి సంస్కారహీనుడు ఏం మాట్లాడతాడు? సంస్కారంతో మాట్లాడతాడని ఆలోచిద్దామా? సంస్కారం లేనివాడు ఇప్పుడు సంస్కారం లేకుండానే మాట్లాడతాడు. ఒక పెద్ద వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్, ఆయన అనుభవం కొన్నాళ్ల పాటు ఉంటే మన రాష్ట్రం బాగుపడతారన్న ఆలోచనలు అందరూ ఆలోచిస్తున్నారు. కానీ ఈయన మాత్రం ఇలా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు రాజకీయాలలో ఎత్తులు పై ఎత్తులు 100 రకాలు ఉంటాయండి. దాన్ని బేరీజు వేసుకుని మాట్లాడాలి తప్ప వయసు అయిపోయింది, ముందు నువ్వే పోతావు ఇలాంటి మాటలు. ఇప్పుడు ఎవరు చావు ఎప్పుడు ఉంటుందో ఎవరు చెప్పలేమండి. ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరు కూడా చెప్పేటటువంటి పరిస్థితి కాదు. కాబట్టి నేనేమంటానంటే, ఒక అనుభవజ్ఞైన నాయకుడు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు ఆయన్ని చూసి కొన్ని రాజకీయాలలో నేర్చుకోవాలి. అంతే తప్ప నువ్వు కృష్ణారామయ్య అనుకో పోయి ఇలాంటి దొంగ నాటకాలు చేయకుండా పోయి కృష్ణారామ అనుకో అని చెప్పి అన్నాడంటే మరి యువతల వాళ్ళు కూడా వేరే మాటలు అంటారు. ఎందుకంటే 2024 లాస్ట్ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి కని, అలాగే ఈ జడ్పీటీసీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 2029లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు చర్చి పాస్టర్కి వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేసుకోమని చెప్పి చాలామంది చెప్తారు. అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ఉన్నప్పుడు సంస్కారం, వయసును బట్టి గౌరవం, ఎథిక్స్, కొన్ని ఎథిక్స్ ఫాలో అవ్వాలా. ఏమి లేకుండా ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేసి పెద్ద చిన్న తేడా లేకుండా మాట్లాడేసి ఒక జడ్పీటీసీ ఎన్నిక కోసం ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే, ఇప్పుడు ఏదన్నా అక్కడ అక్రమమో అన్యాయమో జరిగిందనుకో, మీడియా వాళ్ళు ఉన్నారు, తర్వాత సోషల్ మీడియా ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, దీన్ని పెట్టి బేరీజ్ వేసుకుని మాట్లాడుకుని ఇలా అన్యాయం జరిగింది, ఈ అన్యాయం కరెక్ట్ కాదని మాట్లాడు. ఆయన పర్సనల్ వయసు అయిపోయింది, కృష్ణారామ అనుకో, ఈ మాటలన్నీ ఎందుకు అనకూడదు అలాగా. కాబట్టి అతనికి ఏదన్నా రాజకీయంగా ఇబ్బంది అయితే కంప్లైంట్లు పెట్టుకోవాలా, ఏదో చేసుకోవాలా. ఈయన మొన్నటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వయసు అయిపోయింది, ఈయన ముందు పోతాడు, వయసు అయిపోయింది ముందు పోతాడు. అలాగైతే 30 సంవత్సరాలకి హార్ట్ అటాక్ వచ్చి చాలామంది పోతున్నారు. ఏ వాళ్ళ వయసు ఉండగానే ఎందుకు పోతున్నారు?
పెద్దలు ఉన్నప్పుడే వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవాలి. పెద్దలు ఉన్నప్పుడే వాళ్ళు ఏ రకంగా ప్లాన్లు వేస్తున్నారు రాజకీయాలలో, వాళ్ళు ఏ రకంగా ఎత్తులు వేస్తున్నారు. ఎందుకంటే రాజకీయ జీవితం కావాలని కోరుకుంటున్నారు కదా వీళ్ళంతా.
అంటే ఆయన దొంగ రాజకీయాలు చేసి ఈసారి గెలిచారని చెప్తున్నారు చంద్రబాబు.
దొంగ రాజకీయాలు చేశాడా? మరి ఈయన ఏం చేశాడంట? మంచి రాజకీయాలు చేశాడా? ఇప్పుడు ఆయన దొంగ రాజకీయాలు చేశాడంటే యువతలు కూడా ఈయన కూడా దొంగ రాజకీయాలు అంటారు కదా. ఏ ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు మన ఇలాగే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మరి ఆయన కూడా అలాగే చేశాడు కదా. అవన్నీ వద్దు, రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి కాబట్టి వయసుని బట్టి గౌరవిస్తే బాగుంటుందని నేను అనుకుంటాను.